నా పేరు సురేష్. అయితే బిగ్ బాస్ హౌస్లో ఏమేమి రూమర్స్ ఏమేమి జరిగినాయి, ఎవరు వైల్డ్ కార్డ్తో లోపలికి వచ్చారు, ఏంటి, ఎవరెవరికి ఏడ్చారు అనేది కూడా అన్నీ మాట్లాడుకుందాం. కాఫీ కప్పు లొల్లులు కూడా మాట్లాడుకుందాం. అయితే ఈ వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయొద్దు, ఓకేనా? మొత్తం చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఫస్ట్ ఫస్ట్ గొడవలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి అంటే ఒక కాఫీ కప్తో స్టార్ట్ అయింది ఈ ఎపిసోడ్. ఏమైందంటే రాముని తనుజ ఎవరెవరికి కాఫీ కావాలి, టీ కావాలి అడిగిరాపో అని చెప్తే రాము వెళ్ళి కొంచెంమంది అడిగాం, కొంచెంమంది అడగలేదు అనేసి చెప్తాడు తనుజకి. మరి అందరిని అడగాలి కదా రాము, అటెట అడగవు అది అని చెప్తుంటే రాము అప్పుడు టిఫిన్ చేస్తూ ఉంటాడు. చేస్తున్న టైంలో రాము గట్టిగా అరిచేస్తుంది అనమాట, నువ్వు కరెక్ట్ కనుక్కోవాలి, నువ్వు ఎందుకు ఇలా చేసావు, మాకు మాకు లొల్లి పెట్టేసి గొడవలు అంటే నేను ఇందులో పని ఉన్నా, నేను ఎందుకు చెప్పాలి, నేను ఎందుకు చేయాలన్నట్టు ఈ రోజు రాము ఎదురు తిరిగాడు. కానీ ఈ గొడవతోని రాము అయితే చాలా అయితే చాలా బాధపడ్డాడు. ఇమానియల్ కూడా అలా తిట్టడం కరెక్ట్ కాదు అనేసి అందరి దగ్గరికి, తనూజ గారి దగ్గర చెప్పిండు, భరణి గారి దగ్గర చెప్పిండు, అండ్ సంజన గారి దగ్గర చెప్పిండు. ఈ కాఫీ కూడా వచ్చిందే సంజన గారి వల్ల. సంజన గారు అవును నేను చెప్పాను కాఫీ, నువ్వేంటి మాకు మాకు లొల్లి పెడుతున్నావు అన్నట్టు రాము మీద అరిచేసింది. కానీ ఇక్కడ తప్పెవరిదంటే మరి వీడియోలో మాత్రం రాము అక్కడ కరెక్ట్గా చెప్పినట్టు లేదు, ఇక్కడ నిజం ఒప్పుకున్నట్లు లేదు, మధ్యలో ఏదో మిస్ అయినట్టు. కానీ రాముకే క్లారిటీ లేదు. అది ఫ్లోరా గారికి కాఫీ వద్దంట అని సంజన గారు చెప్పారు, అవసరం లేదన్నట్లు ఒక మాట చెప్పింది. అందు గురించి నేను ఇదే చెప్పాను, నాకు తెలియదు అని అంటే నువ్వు సగం సగం చెప్తున్నావు అనేసి చాలా అంటే చాలా అరుచుకున్నారు. కానీ ఇందులో తప్పు ఎవరిదంటే అక్కడ రాముది ఉంది, ఇక్కడ తనుజది ఉంది. ఎవరి మీనో గొడవ మధ్య అండ్ ఎవరెవరితోనా కళ్యాణ్తో వాళ్ళతో ఎక్కువ కలుస్తుంది, ఇమానియల్తో కలవట్లే అని వీళ్ళిద్దరి మధ్యలో ఏడుపులు గొడవలు జరుగుతున్నాయి. తర్వాత నెక్స్ట్ జరిగింది ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఒక నలుగురు దివ్యాది అండ్ నాగా వీళ్ళిద్దరి పేర్లు అయితే గుర్తున్నాయి, మిగతా ఇద్దరు గుర్తులేవు, అంతంతగా గుర్తు రావట్లేదు. అగ్ని పరీక్ష నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో బిగ్ బాస్ హౌస్లోకి వైల్డ్ కార్డ్ ద్వారా వస్తున్నారు. అందులో నిన్న ఎపిసోడ్లో ప్రశ్నలు, మీరు ఎందుకు రావాలనుకుంటున్నారు, మీరు ఎవరెవరు ఏమేమి చేయాలనుకుంటున్నారంటే నాగా చెప్తాడు, నేను గేమ్స్ ఆడతా, అంత పర్ఫెక్ట్గా ఆడతా, టీం కూడా నేను ఆల్రెడీ అగ్ని పరీక్షలో నిరూపించి చూపించాను, ఒక రెండు స్టార్స్ అయితే వచ్చినాయి నాకు, అక్కడ నిరూపించాను కాబట్టి ఇక్కడ కూడా నిరూపిస్తా, నేను ఒక ఫార్మింగ్ చేస్తాను, ఒక గేమ్ ఆడడానికి ఎట్లా చేయాలి ఏంది అనేది మొత్తం చూపిస్తానని చెప్పి చెప్తారు. ఇంకొక అతను నుండి నేను ఎంటర్టైన్మెంట్ చేస్తా అది ఇది అని చెప్పేసి క్లారిటీ లేదని చెప్పేసి అతను కూడా క్లారిటీ క్లారిటీ లేకుండానే మాట్లాడి కామెడీ కామెడీగా చెప్తాడు. కానీ ఇందులో దివ్య ఆమె కూడా మంచి పర్ఫెక్ట్గా తెలివితో చెప్తుంది అనేసి మరి అందరూ ఆమె ఉండి శ్రీజ ఉండి మీరు మాలో మీరు సేవ్ చేయాలంటే ఎవరు సేవ్ చేస్తారు అని చెప్పేసి శ్రీజ అడుగుతుంది. నిన్నే సేవ్ చేస్తా నేను, ఎవరినో చేయను, నిన్నే చేస్తా అని చెప్పేసి ఇది లైవ్లో కూడా మాట్లాడాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నిన్నే సేవ్ చేస్తా అని చెప్పేసి చెప్తుంది. కానీ అక్కడ దివ్య నిఖిత, దివ్య అనే ఆమె మాత్రం చాలా అంటే చాలా తెలివితేటలు చెప్తుంది. మీరు బిగ్ బాస్ అడుగుతారనమాట, మీకు వీళ్ళలో ఎవరు కావాలో చర్చించుకోండి, మాట్లాడుకోండి అని బిగ్ బాస్లో ఉన్న హౌస్ మేట్స్కి చెప్తారు, టెనెంట్స్కి ఓనర్స్కి చెప్తే వాళ్ళు వాళ్ళందరూ కూడా పెట్టుకొని దివ్య వద్దు, తెలివితేటలతో చేస్తుంది, చాలా ఘోరంగా ఉంది, మనతో కుదరదు, దివ్యతో మనం తట్టుకోలేము అన్నట్టుగా మాట్లాడితే బిగ్ బాస్ నేను మీరు చెప్పింది చేయను, నేను చెప్పింది చేస్తా, అది రణరంగం మామూలుగా ఉండదు నాతో అనేసి నేను దివ్యాన్ని తీసుకొచ్చాను అనేసి చెప్తారనమాట బిగ్ బాస్. వీళ్ళందరూ షాక్ అవుతారు ఇంట్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ, ఏంది ఉల్టా తీసుకొచ్చిండు అనేసి. కానీ ఆమె లోపలికి వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఒక మాట, అసలు ఎలా ఉంది గేమ్ అంటే చెప్తా చెప్తా మీ గురించి అందరి గురించి చెప్తా, లవ్ ట్రాక్ ఎవరి దగ్గర నడుస్తుందంటే ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు, అసలు లవ్ ఇద్దరు రెండు లవ్ ట్రాక్స్ నడుస్తున్నాయి, ఘోరంగా ఉంది అని చెప్తే అందరు షాక్ చేస్తుంది అనమాట ఆమె చెప్పి. మరి ఈ ఎపిసోడ్ అయితే ఇలా నడిచింది. మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లాంగ్ చూడండి.